పత్రిక ఐదు ఒకటి కూడా చదవండమ్మా. కావున మీరు ప్రియులైన పిల్లల వలె దేవుని పోలి నడుచుకొనుడి. నాన్నగారు ఒకసారి ఎందుకు పోలి నడుచుకోవాలి? ఆయన మాట మనం ఎందుకు వినాలి? తల్లిదండ్రుల మాట అంటే వింటాం, వాళ్ళు మనల్ని కన్నారు కనుక. తల్లిదండ్రుల మాట అంటే వింటాము, వాళ్ళు మనల్ని పోషించారు, పెళ్లి చేశారు, కష్ట నష్టములలో మనతో నిలబడతారు. తల్లిదండ్రుల మాట వినొచ్చు, గురువు గారి మాట వినొచ్చు, చదువు చెప్పి మనలో ఉన్న చీకటిని తొలగించాడు కనుక. లేకపోతే ఎవరో సహాయం చేసిన వాళ్ళ మాటలు వినొచ్చు. ఈయన మాట ఎందుకు వినాలండి? యేసు ప్రభు వారి మాట వినడానికి రీజన్ ఏంటంటే, తర్వాత చదువుతున్నాం చూడండి నాన్న. ప్రియులైన పిల్లల వలె ఆయనను పోలి నడుచుకొనున్నట్లు క్రీస్తు అని మనల్ని ప్రేమించాడు. ఈ లోకములో తల్లి కంటే, తండ్రి కంటే, గురువు కంటే, నీకు సహాయం చేసిన వారి కంటే, నీ భర్త కంటే, నీ బిడ్డల కంటే, సమస్తం అందరికంటే ఎక్కువగా నిన్ను ప్రేమించాడు. నిన్ను ప్రేమించి పరిమళ సువాసనగా ఉండుటకు మన కొరకు తన్ను తాను దేవునికి అర్పణగాను బలిగాను అప్పగించుకొని. ఎందుకు ఈయన అర్పణగా బలయ్యాడు, సువాసనగా బలయ్యాడంటే ఈయన నిర్దోషమైన వాడు. పేతురు పత్రికలో యేసు ప్రభువారిని గురించి వివరణ ఉంటుంది, చూద్దాం ఒకసారి. పేతురు రాసిన మొదటి పత్రిక మళ్ళీ ఇక్కడికి వద్దామండి. పేతురు రాసిన మొదటి పత్రిక మొదటి పత్రిక పంతొమ్మిది నుండి చదువుదామండి. One nineteen. అమూల్యమైన రక్తము చేత, అనగా ఈ నిర్దోషమనే మాట లేవ్యకాండంలో మనం చదివామా చదవలేదా? ఏ గొర్రెనో ఏ పొట్టేలునో ఏ ఎద్దునో తీసుకుంటున్నారు, దేన్ని పడితే దాన్ని తేకూడదు, కుంటి దాన్ని తేకూడదు, జబ్బు కలిగిన దాన్ని తేకూడదు, తొలిచూలు పిల్లను తేవాలి. అందుకే సాధ్యమైనంత వరకు అంటే హ్యాండిక్యాప్డ్ పర్సన్స్ని దేవుడు వాడుకోడని నేను చెప్పను. మన మట్టుకు మనం ఇచ్చేటప్పుడు శ్రేష్టమైనది ఇవ్వాలి. వీడు టెన్త్ తప్పాడు ఎందుకు పనికిరాడు, సేవకెళ్ళరా. హ్యాండిక్యాప్డ్ నువ్వు ఎందుకు పనికిరావు, సేవకెళ్ళరా. మళ్ళీ చెప్తున్నానండి, వాళ్ళను వాడుకోడని నేను చెప్పను. వాళ్ళు లోబడి వస్తే, వాళ్లకు పిలుపుంటే దేవుడు అన్నీ ఉన్న వారికంటే వారిని బాగా వాడుకుంటారు. దేవునికి స్తోత్రం. కానీ మనము ఇచ్చేటప్పుడు అలాంటివి ఇవ్వకూడదు. ఎందుకనని పేతురు పత్రికలో ఉంది, నిర్దోషమును నిష్కళంకమునైన గొర్రె పిల్ల వంటి క్రీస్తు రక్తము చేత మీరు విమోచించబడితరని ఎరుగుదురు కదా. అంటే ఇప్పుడు ఇక్కడ ఉన్న రాయబడిన మాటలు యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క సిలువను మనకు సూచిస్తున్నాయి.
ఇప్పుడు యేసు ప్రభువారు నిర్దోషమైన వాడుగా వచ్చాడా, దోషిగా వచ్చాడా? నిర్దోషి, నిష్కల్మషుడు, పాపులలో చేరక ప్రత్యేకముగా ఉన్నవాడు. ఇట్టి ప్రధాన యాజకుడు మనకు సరిపోయినవాడు. అందుకనే మోషే ద్వారా దేవుడు ఏమని రాయించాడంటే, అది యెహోవాకు ఇంపైన సువాసన గల దహన బలి అగునట్లు యాజకుడు దాని మీద బలిపీఠము మీద ఏం చేయాలండి? దహింపవలెను, దహింపవలెను. యేసుక్రీస్తు ప్రభువారు కూడా ఉదయము తొమ్మిది గంటల నుండి సాయంత్రము మూడు గంటల వరకు దాదాపు ఆరు గంటలు సిలువలో ఆకాశమునకు భూమికి నడుమ ఆయన భూమి నుండి దాదాపు ఒక పదిహేను అడుగులు ఎత్తబడి ఆయన సూర్యరశ్మికి కింద ఆయన దహించి వేయబడ్డారు మన కొరకు. ఇక్కడ గమనించినట్లయితే తోలు వలిచారని మనం చదివాం ఆ బలి పశువుకి. అలాగే యేసు ప్రభు వారి మీద ఉన్న వస్త్రములను తీసివేసి అంగవస్త్రముతో యేసు ప్రభు వారిని సిలువకు వేసి ఆయనను ఎండ తగిలేలాగా చేశారు. ఈ ఘోరమైన శిక్షను యేసు మన కొరకు అనుమతించి మనము దేవుని దృష్టికి ఇంపైన సువాసన గలవారమగునట్లుగా ఆ శిలువ చేత మనకు ఈ కృపను దేవుడు ఆపాదించాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి బిడ్డలారా, మీరందరూ గమనించండి, పాత నిబంధనలో ఉన్న ఛాయలను నెరవేర్చిన ఘనుడు నజరేయుడైన యేసు. ఒకవేళ మన పాపముల కొరకు మనమే గనుక ప్రాయశ్చిత్తం చేసుకోవాలంటే నెలకు ఒక గొర్రెపోతును కొనాలంటే ఎంత ఖర్చు అవుద్దండి? గొర్రెపోతు ఇప్పుడు ఎంత ఖర్చు సుమారు చెప్పండి చెప్పండి. పదివేలు వేసుకుందాం, తక్కువలో తక్కువ. సంవత్సరానికి ఎన్ని వేలు? లక్ష ఇరవై వేలు. అంటే నెల నెల ఒకవేళ మనం బలి అర్పించుకుందాం అనుకుంటే మన పాప పరిహారానికి మనం సంవత్సరానికి ఎంత ఖర్చు పెట్టాలి? లక్ష ఇరవై వేలు ఖర్చు పెట్టి గొర్రె పిల్లను తెచ్చి పాప పరిహారార్థ బలి చేసుకుని దేవునిని సమీపించి ఆర్థిక స్తోమత మనకుందా? నాకుందా? అసలు తిప్పి తిప్పి కొడితే లక్ష ఇరవై వేలు అసలు మన యాన్యువల్ ఇన్కమ్ ఉందో లేదో కూడా తెలియదు. కానీ మనలను ఆర్థికముగా కూడా యేసు బలపరిచాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇంతకంటే స్థిరమైన గొర్రె పిల్లగా మన కొరకు ఆయన బలయ్యాడు. కాబట్టి బిడ్డలారా, ఈ వాక్యములో మనము నేర్చుకోవలసిన ఇంకొక గొప్ప సత్యం ఏమిటంటే, యేసు ప్రభువారు మన కొరకు బలయ్యారు, మంచిదే. ఆయన మనల్ని సువాసనగా మార్చారు, మంచిదే. మనం ఎంతవరకు బలిపీఠము మీద మన యొక్క శరీర తత్వమును కాల్చివేసుకున్నాము?
అగ్ని వాక్యమునకు సాదృశ్యం. అపోస్తలుడైన పౌలు రోమీయులకు రాసిన పత్రికలో ఒక చక్కని మాట చెప్తాడు, చూద్దాం. రోమీయులకు రాసిన పత్రిక అపోస్తలుడైన పౌలు పన్నెండవ అధ్యాయము పన్నెండవ అధ్యాయము మొదటి నుండి మనం చదువుదామండి. కాబట్టి సహోదరులారా, పరిశుద్ధమును దేవునికి అనుకూలమునైన సజీవ యాగముగా మీ శరీరములను, అంటే ఇప్పుడు యేసు ప్రభువారు మనకి ఏం సమర్పించాడు? శరీరాన్ని. ఆయనది ఎలాంటి శరీరాన్ని సమర్పించాడు? నిర్దోషమైనది, నిష్కళంకమైనది, సువాసన కలిగినది సమర్పించాడు. ఆయన సమర్పించి మనల్ని ఏం చేశాడు? మనలను కూడా నిర్దోషులుగా చేశాడు, రాజులైన యాజక సమూహంగా చేశాడు, మనల్ని కూడా ప్రియులైన పిల్లల వలె చేశాడు. ఇప్పుడు ఆయన బలి బలిపీఠం మీద చేశాడు. ఆయన గొప్పవాడని చెప్పుకొని సిలువను మనం విడిచిపెట్టేస్తే లాభము లేదు. The cross must be applicable into your life. అందుకే ఎవడైనాను నన్ను వెంబడింపగోరిన ఎడల తనను తాను ఉపేక్షించుకొని తన సిలువ ఎత్తుకొని నన్ను వెంబడించవలెను అన్నాడు యేసయ్య. సిలువ ఎత్తుకోవడం అంటే ఏంటి? ఆర్సీఎం వాళ్ళు ఒక పెద్ద చెక్క సిలువ పెట్టుకొని ఎవరో ఒకళ్ళు మోస్తుంటే వెనకాల అందరూ వెళ్తూ ఉంటారు. నాలుగు రోడ్ల సెంటర్లో మజ్జిగ తాగుతారు. నేను కూడా చిన్నప్పుడు టెన్త్లో ఉన్నప్పుడు ఎక్కడ ఆగితే అక్కడికి వెళ్ళి మజ్జిగ తాగేవాడిని. మనం వెళ్ళింది మజ్జిగ కోసం. మేము టెన్త్లో మా స్కూల్ దగ్గర ర్యాలీ వచ్చేది సాలిపేట నుంచి, ఈ చల్లపల్లి మీదుగా లక్ష్మీపురం, సాలిపేట, మచిలీపట్నం ఆ రూట్లో మాది కాన్వెంట్ ఉండేది. అక్కడ మేము ఏంటంటే ఎప్పుడు ఈ ర్యాలీ వస్తుంది, మజ్జిగ కూడా బలి చేసేవాళ్ళు, తాగడానికి వెళ్ళేవాళ్ళం. వాళ్ళు ఏమన్నారంటే సిలువను మోసుకెళ్తున్నాం అన్నారు. సిలువను మోసుకెళ్ళడం అంటే చెక్క సిలువ భుజం మీద వేసుకోవడమా? సిలువను మోయడం అంటే మందిరం మీద ఒక సిలువను పెట్టడమా? సిలువను మోయడం అంటే ఉంగరానికి ఒక సిలువ పెట్టుకోవటమా? సిలువను మోయడం అంటే మంగళసూత్రాల మీద అటొక సిలువ ఇటొక సిలువ పెట్టుకోవటమా? రక్షణ దగ్గర నుండి సమాధి దాకా వాడే ఏకైక ఇన్స్ట్రుమెంట్ ఏదైనా ఉందంటే సిలువ. పెళ్ళి వెనకాలకి డెకరేషన్లో వాడేది సిలువ. వెడ్డింగ్ కార్డు మీద వేసేది సిలువ. సిలువ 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 విలువ కలిగినదే. ఎప్పుడు ఈ సిలువ మన జీవితంలో విలువ కలిగినదిగా తయారవుతుంది? When we deny our self, మనలను మనము ఉపేక్షించుకోవాలి. ఉపేక్షించడం అనగా విడిచిపెట్టుకోవాలి. అంటే నువ్వు బాగా చదివావు, దేవుని కృప ఈ చదువు నాకు ఇచ్చాడు అని దేవునికి అప్పగించుకుంటే నిన్ను ఉపేక్షించుకోవడం. నీకు కొన్ని టాలెంట్లు ఉన్నాయి, ఇవన్నీ దేవుడిచ్చాడు అని ఉపేక్షించుకోవాలి. ఉపేక్షించుకోవడం అంటే నిన్ను నువ్వు తక్కువ అంచనా వేసుకోవడం. యేసయ్య అన్నాడు, ఎవడైనను నన్ను వెంబడింపగోరిన ఎడల తనను తాను ఉపేక్షించుకొని తన సిలువ ఎత్తుకొని. ఎవరు సిలువ ఎత్తుకోవాలి? నాకు ఒక సిలువ ఉంది, యేసయ్య మోసిన సిలువ కాదు, నాకు ఒక సిలువ ఉండాలి.
తన సిలువను ఎత్తుకొని నన్ను వెంబడింపవలెను. సిలువను ఎత్తుకోవడం అంటే ఇక్కడ వివరిస్తున్నాడు చూడండి. పరిశుద్ధమును దేవునికి అనుకూలమునైన, రోమపత్రిక పన్నెండు మొదటి వచనం, సజీవ యాగముగా మీ శరీరములను ఆయనకు సమర్పించుకోండి. శరీరాలు సమర్పించడం అంటే ఏంటి? రక్షణ పొందాం, కళ్ళు మూసుకుని చెప్తా. శరీరములను దేవుడికి సమర్పించుకున్నప్పుడు చెవులు కూడా తీసేయాలి. శరీరాన్ని దేవుడికి సమర్పించుకున్నప్పుడు ముక్కు పుడక తీసేయాలి. శరీరాన్ని దేవుడికి సమర్పించుకున్నప్పుడు ఏదైనా డెకరేషన్కు నువ్వు ఏది వాడుతున్నావో దాన్ని తీసి యేసు నామములో సమర్పించు. నేను కూడా నా జీవితంలో సేవకు సమర్పించుకున్న ప్రభువా, నా ఒంటి మీద చచ్చిపోయేదాకా నేను బంగారం పెట్టను. నువ్వు సమర్పించుకో. నీ సమర్పణను బట్టి నీ ఆశీర్వాదం ఆధారపడి ఉంటుంది. భక్తులు ఎంతమంది సమర్పించుకున్న వాళ్ళు మన ముందు భక్తి చేసిన వాళ్ళు లేరా? ఎంతోమంది సమర్పించుకున్నారండి. ఎలా సమర్పించుకున్నారు? వాళ్ళ శరీరమును నరుక్కొని బలిపీఠం మీద పెట్టడము కంటే ఈ లోకములో ఉన్న ఆశలను చంపుకొని బ్రతకడమే బలిపీఠం మీద మనలను మనము అర్పించుకోవడం. దేవునికి స్తోత్రం కలుగును గాక. అన్నీ మనం చేయగలం. పౌలు గారు అన్నాడు, నేను స్వతంత్రుడను కానా? అన్నీ నేను చేయలేనా? పాపము నేను చేయగలను, విగ్రహారాధన నేను చేయగలను. ప్రభు నాకు ఇచ్చిన స్వాతంత్రము నా శరీర ఇచ్చలను నెరవేర్చుకోవడానికి కాదన్నాడు. చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహింపరచండి. దేవుడు నీకు ఇచ్చిన కృప, దేవుడు నీకు ఇచ్చిన మహిమ, మనం ఏం చేయాలంటే దేవునికి మన శరీరములను ఎలా సమర్పించుకోవాలి? సజీవ యాగముగా దేన్ని సమర్పించుకోవాలి? మీ శరీరములను ఆయనకు అర్పించేదను హృదయమును క్రీస్తేసుని పాద సన్ని అర్పించాం అని పాడేస్తాం. ఎక్కడ అర్పించాం? కంటి చూపును దేవుడికి మనం అర్పించామా? మన మాటలను అర్పించామా? మన డెకరేషన్ అర్పించామా? ఇది చాలా ముళ్ళు పెట్టి పొడిచినటువంటి ఈ మాటలు, కానీ అదే సత్యం. ఆరోగ్యానికి మంచిది అనిపించే కూర చేదుగా ఉంటుంది. షుగర్ వచ్చి నిన్ను తీసుకెళ్ళి చంపేసేసి చాలా స్వీట్గా ఉంటుంది. బోధ కూడా నిన్ను కొంచెం బాధ పెడుతుందంటే, కొంచెం నొక్కుతుందంటే నీవు ఆశీర్వదించబడిన వరుసలో ఉన్నావు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. మనం ఏం చేయాలంటే మన శరీరములను ఎలా సమర్పించుకోవాలి? లివింగ్ సాక్రిఫైస్ అంటే అర్థం ఏమిటంటే బ్రతికుండగానే చచ్చిపోయిన బ్రతుకు మనం బ్రతకాలి. లివింగ్ సాక్రిఫైస్ ఏంటండి? బ్రతికుండగానే చచ్చిపోయి మనం బ్రతకాలి. ఒకసారి గలతీ పత్రిక రెండు ఇరవై చదవండి. Two twenty, Galatians second chapter రెండు ఇరవై.
నేను క్రీస్తుతో కూడా, ఏమంటున్నారండి పౌలు గారు? సిలువ నేను భుజం మీద మోయలేదు, సిలువ నా ఇంటి మీద పెట్ల. I crucified with Christ. క్రీస్తుతో కూడా నేను సిలువ వేయబడి ఉన్నాను. అందుకని ఏమంటున్నాడు? ఇక జీవించువాడు నేను కాదు. ఆగండి ఆగండి ఆగండి. ఇక ముందు జీవించిన పౌలు ఎలాంటి వాడు? సంఘమును హింసించిన వాడు, సన్హెడ్రిన్ సభలో అధికారం కలిగిన వాడు, ఎనిమిదవ దినమున సున్నతి పొందినవాడు, సంఘమును హింసించే ఉద్యోగమును తీసుకున్నవాడు. ఎప్పుడైతే సిలువ దగ్గరకు వచ్చాడో, ఇప్పుడు క్రైస్తవులను తెరగ నరికిన ఈ మత సింహం శిరచ్ఛేదనానికి ఒప్పుకుంది. అంటే తనను తాను లివింగ్ సాక్రిఫైస్గా దేవుని సేవ కొరకు అర్పించుకున్నాడు. చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహింపరచండి. తల నరికారు పౌలు గారిది పట్టుకుని. ఒకప్పుడు పౌలు గారి స్ట్రాటజీ ఏంటి? నరకడమే కానీ నరికించుకోవడం తెలియదు. దడ పౌలు గారు వస్తున్నారంటే అననీయ ఏమన్నాడు? ప్రభువా, ఆయన ఎలాంటోడు నీకు తెలీదా? సంఘాన్ని బహు హింస పెట్టాడయ్యా, ఏదో మారువేషం వేసుకుని వచ్చాడేమో అంటే ప్రభువు మాట్లాడి, అలా కాదు, నువ్వు వెళ్ళు, నా నామము నిమిత్తము సకల జనుల ఎదుట నేను ఎన్ని శ్రమలు అనుమతించాను అన్ని శ్రమలు పడుటకు పౌలు సరిపోయినవాడు. You go pray for him and give baptism and give the Holy Spirit prayer. దేవునికి స్తోత్రం కలుగును గాక. నువ్వు వెళ్ళు, పౌలుతో మాట్లాడు, బాప్తిసం ఇవ్వు, పరిశుద్ధాత్మ పొందుకునేలాగా ప్రార్థన చెయ్యి. పౌలును దేవుడు అంతగా వాడుకోవడానికి గల కారణం ఏమిటి? క్రీస్తుని ఎరగక ముందు తన శరీరాన్ని ఆస్పదము చేసుకున్నాడు. నేను రోమీయుడిని అన్నాడు. శరీరమును ఆస్పాదించేసుకోవడానికి నాకు ఎన్నో లక్షణాలు ఉన్నాయి, కానీ ఎప్పుడైతే నేను సిలువ యొద్దకు వచ్చానో నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడి ఉన్నాను. ఇక జీవించువాడను నేను కాను, క్రీస్తే నాయందు జీవించుచున్నాడు. ఇదండి సజీవ యాగముగా మన శరీరములను క్రీస్తుకు సమర్పించుకోవడం అంటే. పేతురును కూడా మామూలుగా సిలువ వేస్తానన్నారు ఆనాటి రోమీయులు. పేతురు ఏమన్నాడు తెలుసా? నేను యేసయ్య అంతటి వాణ్ణి కాదు, ఆయన మహానుభావుడు. అబ్బా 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 అబ్బా, నన్ను తలకిందులుగా సిలువేయండి. దేవునికి స్తోత్రం. ఆయన అంతటి వాణ్ణి కాదు నేను. ఒకవేళ వీలుగా ఉంటే యేసయ్య సిలువేయబడ్డాడు, పేతురు కూడా సిలువేయబడ్డారని నా సిలువ మీద ఆధారపడతారేమో రక్షణ కొరకు. ఒకే ఒక్క సిలువ రక్షణకు ఆధారం, అది యేసునాథుడిది. నన్ను మాత్రం రివర్స్లో సిలువ వేయండి అని పేతురు కూడా తనను తాను ఎలా సమర్పించుకున్నాడండి దేవునికి? సజీవ యాగముగా, సజీవ యాగముగా. ఎన్నోసార్లు ఈ పాట పాడి బ్రతుకులో దీనిని అనుసరించకుండా క్రైస్తవులు అబద్ధాలు పాడతారన్నాడు ఒక దైవజనుడు.
Christians sing the అబద్ధాలు. దేవుని స్తోత్రం. అబద్ధాలు పాడుతున్నారు. ఒకవేళ తెలిసి తెలియక పాడితే క్షమించబడతావు. వాక్యము నీ యొద్దకు వస్తున్న కొలది నువ్వు లోబడాల. ఇదేంటారు నాయన, ఇది పెద్ద తిరకాసులాగా ఉందనుకుంటున్నారేమో. ఇదే సత్యం, ఇదే నిత్యం, ఇదే జీవితాలు కట్టేది. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. కాబట్టి బిడ్డలారా, సజీవ యాగముగా పాడదాం. సజీవ యాగముగా మన శరీరములు సమర్పించి ఆ సజీవ యాగముగా మన సమర్పించి ఆ సంపూర్ణ సిద్ధినుగా మను నొసగితివి. మీ శరీరములను ఆయనకు సజీవ యాగం, లివింగ్ లివింగ్ సాక్రిఫైస్. చచ్చిపోయినాక దేవుడికి సమర్పించుకోవడం కాదు, బ్రతికుండగానే దేవునికి సమర్పించుకోవాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా.